విశ్వక్ అమూల్య దగ్గరికి వచ్చి ఈ రోజు ఎలాగైనా సరే దీన్ని పడగొట్టేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ, అమూల్య అమూల్య నీ చేతికి ఈ రోజు పండగ కదా గాజులు వేయిస్తాను పదా అని చెప్పేసి అయితే తన చెయ్యి పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అక్క అక్కడికి వచ్చి, ఏంట్రా నా చెయ్యి నా చెల్లి చెయ్యి పట్టుకుంటావా, నీకు ఎంత ధైర్యం రా, నీ ముచ్చు ముఖము నువ్వు, నీకు నీకు ఎంత ధైర్యం ఉంటే మా చెల్లి చెయ్యి పట్టుకోవడానికి నీకు ఎంత ధైర్యం ఉండాలి, నిన్ను ఇలా కాదురా మా ఆయనతోనే నీకు బుద్ధి చెప్పిస్తాను, నేను బుద్ధి చెప్పడం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ ఆయన్ని అక్కడికి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఆయన అయితే విశ్వక్ను చూసి చాలా భయపడిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న విశ్వక్ అయితే ఏంటి వీడు నాకు బుద్ధి చెప్తాడా అని చెప్పేసి అయితే అంటూ ఎగతాళి చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య వాళ్ళ అక్క మాత్రం ఏంటండి అలా చూస్తూ ఉండిపోతున్నారు, వాడికి గట్టిగా బుద్ధి చెప్పండి అని చెప్పేసి అయితే వాళ్ళందరూ అయితే అలా గొడవ పడుతూ ఉంటారు. ఇంతలో ధీరజ్ అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈ రోజు నా మనసులో ఉన్న మాటను ధీరజ్కి చెప్పేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా మెలుకలు తిరుగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటి నువ్వు ఎప్పుడు స్టాండర్డ్గా ఉండేదానివి, ఈ రోజు ఏమో మెలికలు తిరిగిపోతున్నావు, అసలు ఏంటి సంగతి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే నేను నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ సిగ్గుపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటి నువ్వు ఒక విషయం నాకు చెప్పాలా, అది ఏంటో త్వరగా చెప్పైతే, ఎందుకు ఇలా అవుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే అది అది అని చెప్పేసి అయితే అనుకుంటూ తన చెయ్యిని కాలుని రాసుకుంటూ అలా ఉంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే నిన్ను ఎప్పుడు నేను ఇలా చూడలేదే, లొడలొడా మాట్లాడేదానివి, అలాగే ఏమి సిగ్గు కూడా నీకు ఉండేది కాదు, అలాంటిది ఈరోజు ఎందుకు ఇంత సిగ్గుపడుతున్నావు, అలాగే ఎందుకు ఇంత మెలికలు తిరిగిపోతున్నావు, అసలు మ్యాటర్ ఏంటో బయటకు చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్కి ఎలాగైనా చెప్పేద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ అది అని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో మైక్లో అయితే అనౌన్స్మెంట్ వస్తూ ఉంటుంది, మా పాప కనిపించటం లేదు, ఎవరైనా వెతికి పెట్టండి ప్లీజ్ ప్లీజ్ అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటారు. అది విని అక్కడ ఉన్న ప్రేమ అయితే వాళ్ళ దగ్గరికి వచ్చి మీ పాప ఎలా ఉంటుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మా పాపకి మాటలు కూడా రావు, తన ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండదు, ఇప్పుడు తప్పిపోయింది, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే చాలా ఏడుస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే మైక్ దగ్గరికి వచ్చి పాట పాడుతూ ఆ పాపని ఎలాగైనా సరే వీళ్ళ దగ్గరికి రప్పించాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ని ఆ పాప ఎక్కడ ఉందో నువ్వు నెతుకు, నేను పాట పాడుతూ ఆ పాపని ఎలాగైనా సరే నిద్రపోకుండా ఆ పాప ఇక్కడే ఎక్కడ ఉండి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే సరేనని చెప్పి గుడి మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇంతలో ఆ పాప కనిపించటంతో ఆ మైక్లో వస్తుంది కదా సౌండ్, అది నీకోసమేనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పాప అయితే అవును వాళ్ళే మా అమ్మ నాన్న, నాకు మాటలు రావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పాపనైతే వాళ్ళ దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్న చాలా సంతోషించి వాళ్ళకి thanks అయితే చెప్తూ ఉంటారు.